జగన్మోహన్ రెడ్డి గారి పైన మొన్న రాయి దాడి జరిగింది కదా లాస్ట్ వీక్. ఆ రాయి దాడికి పూర్తిగా బోండా ఉమా గారే కారకం. బోండా ఉమా అక్కడ ఉన్న యువతని నాశనం చేస్తూ, ఏదైతే దాడులు ప్రేరేపిస్తూ రౌడీల్లాగా మార్చడం, ఈ ఘటనలు పూర్తిగా ఆందోళనకరంగా ఉంటాయి మనకందరికీ. ఎందుకంటే గీతాంజలి అని చెప్పి ఒక మహిళ, ఆ మహిళని కామెంట్ల రూపాన వేధించింది ఫస్ట్ ఫస్ట్ ఈ అజిత్ సింగ్ నగర్కి చెందినటువంటి పసుమర్తి నారాయణ ఎవరో ఉన్నారు అతని పేరు, ఈ బోండా ఉమా గారి అనుచరుడు. ఆ తర్వాత ఇదే బోండా ఉమా గారు ఏదైతే ఆయన నియోజకవర్గంలోకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే సందర్భాన ఆయన అనుచరుడైనటువంటి సతీష్ అనే ఒక వ్యక్తిని పవన్ కళ్యాణ్ అభిమానిగా పేర్కొంటారు అతన్ని. అతన్ని వచ్చేసి లేకి బోండా ఉమాకి గెలుపు కోసం పనిచేస్తూ ఉంటాడు. అతను పూర్తిగా బోండా ఉమా గారికి ఏదైతే అటు ఇటు ఆయనతో ఆయన దృష్టిలో ఇంకా ఎక్కువ పట్టడానికి, సార్ నేను అది తీసుకొని కొట్టగలను, ఇది తీసుకొని కొట్టగలను, అల్లరి తీసుకొని వేయగలను, ఇసిరేయగలను ఐదు అని చెప్పడం, బోండా ఉమా అయితే రేపు జగన్ వస్తున్నాడు కదా జగన్ మీద రాయి ఇసిరేయ్ అని చెప్పడం, అది వెంటనే బోండా ఉమా అడిగాడు కదా నేను ఇంకా చేస్తే బాగుంటుందని చెప్పి సతీష్ అనే అతను చేయటం, అది జగన్మోహన్ రెడ్డి గారికి 2 సార్లు దాడి చేసి ఒకసారి రాయి ఇసిరేస్తే తగలక రెండోసారి తగలటం, తగిలాక అది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించింది. ఒక ముఖ్యమంత్రి పైన రాయి దాడి చేసిన ఎవరు ఐదు అనే విధంగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన రాయి దాడి కేసులో అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే, మనం ఇప్పటి వరకు ఈ సతీష్ అనే ఒక వ్యక్తిని ప్రేరేపించిన దుర్గారావు A2గా ఈ సతీష్ చేత కొట్టించాడు అనుకున్నాం. ఇప్పుడు అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే దుర్గారావుని ఆ మధ్య కస్టడీలో తీసుకున్న పోలీసులు వదిలిపెట్టారు. కారణం A2 దుర్గారావుకి అసలు ఈ కేసుతో సంబంధం లేదు, ఆ సతీష్ని ప్రేరేపించింది లేదు. కాకపోతే అక్కడ సతీష్తో పాటు ఉండటం అతనికి అతిపెద్ద మైనస్ అయింది. ఆ టైంలో ఏదైతే దుర్గారావుకి పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధం సతీష్ని ప్రేరేపించడం కానీ ఇంకోటి ఇంకోటి చేయడం అయితే లేదు. కేవలం బోండా ఉమా ఆ మాట అంటాం, ఈ సతీష్ దాన్ని పట్టుకుని వేలాడి తీసి కొట్టడం, ఇదే అందరినీ దాని వైపు ఆలోచింపదీసిగా పనిచేస్తూ ఉంది. ఎందుకంటే బోండా ఉమానే మేబీ A1 అయినా కూడా ఆచరణలే, A2 అయినా ఆచరణలే.